హలో అండి, నమస్తే. Welcome to YouTube channel. First time ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్. రెగ్యులర్గా చేసుకునే మా ఇంట్లో గోంగూర చికెన్ అది మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో, ఎలాంటి ఎక్కువ మసాలాలు యాడ్ చేయకుండా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా నేనైతే గోంగూరని 100 గ్రాముల గోంగూరని తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ ఇందులో సాల్ట్ వేసుకొని బాగా కడగాలి. ఆకుకూరలు ఎప్పుడైనా కడిగేటప్పుడు సాల్ట్ వేసుకొని ఒక 5-6 టైమ్స్ అయినా కడగాలి, ఎందుకంటే అందులో సన్నని ఉసుక అనేది ఉంటుంది కాబట్టి. తర్వాత నేను చికెన్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ హాఫ్ కేజీ చికెన్కి ఒక ఆనియన్స్, పెద్ద సైజు ఆనియన్స్ 2 తీసుకున్నాను. తర్వాత 4 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గోంగూరని ఫ్రై చేసుకోవాలి. అది పేస్ట్లా అయ్యేంత వరకు, వాటర్ అంతా వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకొని, మనం వీలైతే పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది, లేదా అలాగే అందులోనే బాగా ఫ్రై అయితే పేస్ట్లా అవుతుంది కదా, అదైనా ఓకే. పిల్లలకి నచ్చదు కదా ఇలా ఆకుకూరల మధ్యలోకి వస్తుంటే, అలా మనమైతే గ్రేవీ టైప్లా అనుకుంటే పేస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో నేను తగినంత ఆయిల్ వేసుకొని అందులోనే చికెన్కి రెగ్యులర్గా యూజ్ చేసే మసాలా దినుసులు షాజీరా, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, కొన్ని 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను కదా, అది వేసి ఫ్రై అయ్యాక అందులోనే ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకొని అది ఒక 2 మినిట్స్ అలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అయ్యాక ఇందులోనే చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది సన్నని మంట మీద, సన్నని ఫ్లేమ్ మీద చికెన్ అనేది వాటర్ అంతా వెళ్ళేంత వరకు మగ్గనివ్వాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పీసెస్ అనేది సాఫ్ట్ అయ్యాకే కారం యాడ్ చేయాలండి. ముక్కకి పట్టదు కదా అని అంటుంటారు, కానీ మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాము, ఇంకా స్పైసెస్ యాడ్ చేసాము, సాల్ట్ యాడ్ చేసాము, పీసెస్కి పడుతుంది. కారం వేస్తే పీసెస్ అనేది తొందరగా సాఫ్ట్ అవ్వదు, దానికోసం మళ్ళీ కర్డ్ యూజ్ చేయాల్సి వస్తుంది. కర్డ్ వాడొద్దు అనుకున్నప్పుడు ఇలా మనము కారం అది బాగా మగ్గాక సాఫ్ట్ అయ్యాక కారం యాడ్ చేస్తే పీసెస్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఒక చిన్న స్మాల్ టిప్.
ఇప్పుడు నేను టమాటాస్ యాడ్ చేసుకుంటున్నాను. టమాటాస్ ఒక 2 తీసుకున్నాను, మీడియం సైజు. టమాటోస్ని కొందరైతే పోపుల్ని యాడ్ చేసుకుంటారు చికెన్ యాడ్ చేయకముందే. కానీ నేనైతే ఇలా చికెన్ అంతా సాఫ్ట్ అయ్యి ఉడికినాక టమాటోస్ని యాడ్ చేస్తాను. తర్వాత కారం వేసాక, ఎందుకంటే నాకు పోపులో యాడ్ చేస్తే టమాటోస్ అనేది చికెన్కి పడుతుంది, ఇంకా సాఫ్ట్ అవ్వదు అనిపిస్తుంది చికెను. అందుకని నేను గ్రేవీలా చేసుకునేటప్పుడైతే చికెన్ అంతా సాఫ్ట్ అయ్యాక కారం వేసుకుంటాం కదా, ఆ తర్వాత నేను టమాటోస్ని యాడ్ చేస్తాను. మీకు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. టమాటోస్ సాఫ్ట్ అయ్యాక గోంగూర పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది ఒక 2-3-5 మినిట్స్ అలా ముక్కకు పట్టేంత వరకు, వాటర్ అంతా వెళ్ళేంత వరకు మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. గోంగూర అనేది ముక్కకు పట్టేంత వరకు. తర్వాత మనం గ్రేవీ టైప్ అయితే కొంచెం వాటర్ వేసుకోవాల్సి వస్తుంది. మనం ఇది గ్రేవీ టైప్ అయితేనే బాగుంటుంది గోంగూర చికెన్. ఎందుకంటే మనం రోటీస్లకైనా రైస్లకైనా చాలా బాగుంటుంది. కొంచెం మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కొంచెం గ్రేవీ వేసుకొని చివరిగా ధనియా పౌడరు, గరం మసాలాస్. గరం మసాలా అంటే ఏం లేదండి, మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదా గరం మసాలా. మనం రెస్టారెంట్లో అయితే కాజు పేస్ట్ అది ఇది వేస్తూ ఉంటారు కదా, అది కాకుండా సింపుల్గా మన ఇంట్లోనే tasty గా తయారు చేసుకోవచ్చు. ఇది ఇంకా అన్నంలకి రోటీలకి ఎందుకైనా బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఫస్ట్ టైం చేసేవారైతే తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ అందరికీ మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చివరిగా నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇక్కడ గ్రేవీ అంతా దగ్గర అయ్యాక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నాను. అంతే సింపుల్ అండి.